హత్య కేసులో న్యాయం కోసం ఐదేళ్లుగా ఎదురు చూస్తున్నట్లు ఆయన కుమార్తె సునీత వెల్లడించారు హైదరాబాద్ లో ఈ కేసు వివరాలను బయటపెట్టిన ఆమె జగన్ తో మాట్లాడేందుకు నేను సిద్ధం గతంలో కొన్నిసార్లు సీఎం తో మాట్లాడాను ఆ తర్వాత అపాయింట్మెంట్ కూడా నాకు ఇవ్వలేదు అని అన్నారు నాలుగు గంటల అప్పుడు చాలా ట్రై చేసినట్లుంది మల్టిపుల్ కాల్స్ నాలుగు గంటల పదకొండు నిమిషాల మూడు సెకండ్ల ట్రై చేస్తున్నారు ఫోర్ అగైన్ ఫోర్ సెకండ్స్ టెన్ సెకండ్స్ మళ్ళీ పది నిమిషాల తర్వాత ట్రై చేస్తున్నారు ఓకే చాలా కాల్స్ అయితే ఉన్నాయి మరి ఎవరికి ట్రై చేస్తున్నారా ఏమి కనెక్ట్ అయ్యిందా ఐదు గంటలప్పుడు మాత్రం అగైన్ మళ్ళీ కాల్స్ ఉన్నాయి ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి నాలుగు గంటలప్పుడు ఐదు గంటలప్పుడు పీపుల్ నీడ్ ఎక్స్ప్లెయిన్ దమ్ సర్స్ వాళ్ళకి దీనికి సమాధానాలు కావాలి నాలుగు గంటలకి ఐదు గంటలకి ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి నెక్స్ట్ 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 ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి ఎందుకు అవినాష్ రెడ్డి ఫోన్ సబ్మి సరెండర్ చేయకుండా ఉన్నాడు ఫోన్స్ అరెండో చేస్తే ఇది తప్పు అని చెప్పడానికి ప్రూఫ్ ఉంటుంది కదా అండ్ నెక్స్ట్ వన్ ఈ ఫోన్ కాల్స్ ఆ రెండు స్లైడ్స్లో ఉన్న ఫోన్ కాల్స్ ఎవరికెళ్ళాయి ఆ మధ్యలో ముందు వెళ్ళండి ఇంకా ముందుకెళ్ళండి పైకి వెళ్ళండి పైకి వెళ్ళండి నెక్స్ట్ నెక్స్ట్ బ్యాక్ సో ఇది అవినాష్ గంగిరెడ్డికి అని తెలుస్తుంది మై అంషన్ ఇస్ ఇది హత్య చేయిస్తుండగా డ్యూరింగ్ ద ప్రాసెస్ జరిగిన కాల్స్ అని నేను అనుకుంటున్నాను లైవ్ ట్రాన్స్మిషన్ ఆ మధ్యలో మిగిలిన కాల్స్ ఎవరికి వెళ్ళయి

అంటే నిర్ధారించలేకపోయిందా ఎవరికి వెళ్ళాయి అనేది కనుక్కోలేకపోయిందా ఐ థింక్ వాళ్ళు ఇంకా పని చేయాలి ఇంకా ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి సాక్షిలో ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అన్నది అది చూస్తే మీకు లెటర్ ఎందుకండి సీన్ దట్ లైఫ్ అది చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది అది అటాక్ అనిపిస్తుందా బ్లడ్ వామిటింగ్ అనిపిస్తుందా కానీ సాక్షిలో హార్ట్ అటాక్ అని వచ్చింది ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అని ఎవరు చెప్పారు హార్ట్ అటాక్ అని పది గంటలప్పుడు విజయసాయి రెడ్డి గారు హార్ట్ అటాక్ అన్నారు కనీసం విజయసాయి రెడ్డిని క్వశ్చన్ చేశారా సాక్షి చైర్మన్ క్వశ్చన్ చేశారా ఎందుకు వచ్చిందని రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టారు సునీల్